tdp ఎంపీలంతా రాజీనామా చేయాలి, ముఖ్యమంత్రి రాజీనామా చేయాలి, ముఖ్యమంత్రి మంత్రివర్గం కూడా రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తారు. మీరు ఏమంటారు దానిపైన?
ఇప్పుడు గొంతెమ్మల కోరికలు కోరితే ఎట్లా? కరెక్ట్గా ఏదైనా కోరితే బాగుంటుంది. సరే, ఎంపీలు రాజీనామా చేయాలన్నారు, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. మొదట నీ దగ్గర ఉన్నటువంటి ఐదు ప్లస్ రెండు ఏడు మందితో చేయించుకోండి. నువ్వు దొంగెత్తులెత్తి నలుగురితో ముగ్గురితో ఐదు ఐదు మందితో చేపిస్తాను, మిగతా ఇద్దరు లేదంటే మేమంత ఎరుముడా కొడుకులమా? నువ్వు చేపించు. నేను I'm ready to defy my chief minister. నువ్వు ఆ ఏడు మందితో చేపిస్తే మరో సెకండ్ నేను నా రాజీనామా సమర్పించాల్సిందే.
తెలుగుదేశం పార్టీ దొంగల పార్టీ, ద్రోహుల పార్టీ అని చెప్పేసి అంటున్నారు.
డ్రామాలు ఆడే
ముందు ముందు మీ ముఖ్యమంత్రి రాజీనామా చేస్తే ఆ తర్వాత వాళ్ళు రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాము, మా అదే మా అధిష్టానం చెబితే దేనికైనా సిద్ధం అని చెప్పి అంటున్నారు.
ఇప్పుడు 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 నక్కకు నాగలోకానికి ఏం సంబంధము? వాళ్ళు నక్కలు, మేము నాగలోకంలో ఉండేటువంటి వాళ్ళు. మేము హై హై స్టేజ్ ఉన్నాం. మాకు సరైన ధీటు ఎవడరా మా ముఖ్యమంత్రి కంటే? మా ముఖ్యమంత్రి కంటే జూనియర్ అయినటువంటి నరేంద్ర మోడీ గారు చట్టాన్ని, పార్లమెంట్ చట్టాన్ని అమలు చేయడం లేదు, ఈ ఫెయిల్డ్. మొదట ఆయన రాజీనామా చేయమంటే మా ముఖ్యమంత్రి రెండు నిమిషాల్లో రాజీనామా చేపిస్తారు.
మోడీ చేస్తే చేస్తారు సార్.
మోడీ చేస్తే ఎవడా నక్కలు కూ కూ కూస్తా అంటే దానికంతా ముఖ్యమంత్రి స్పందించాలనా? ఏను పోతా అంటే కుక్కలు నక్కలు అరుస్తాయి. చూడు, దానికి రెస్పాండ్ కావాలా? ఏనుగు వెనక్కి తిరిగి చూసి ఏమైనా చేయాలా? పోతా ఉంటుంది ఏనుగు, ఇవి అరుచుకుంటే వెనకాల పోతా ఉంటాయి. That's all. దానికి దీనికి ఏముంది?
తెలుగుదేశం దొంగల పార్టీ, డ్రామాల పార్టీ, వాళ్ళు చెప్తే మేము రాజీనామాలు చేయాలా అని అంటారు వాళ్ళు. మీరు ఏమంటారు సార్?
మేము చెప్తే రాజీనామా చేయమని మేము చెప్పడమే లేదు. మేము నువ్వే ఎంపీలు రాజీనామా చేస్తే ఎవడు కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాడు? అందువల్ల రాజీనామా చేయాల్సిన అవసరం లేదని మీ నాయకుడు చెప్పారు. మళ్ళీ ఏ పురుగు లోపల తొలిచిందో మాకు తెలియదు. అది కూడా చెప్పిన మాట ప్రకారం ఎంపీలు అందరూ చేశారంటే లేదు. ఇద్దరిని పక్కన పెట్టి ఐదు మంది పంచపాడు. నీ అబ్బా, నీకు భారతం తెలియదు, ఏం తెలియదు నీకు. ఆరు మంది కుంతీదేవికి పుట్టింది, దాచిపెట్టింది ఒకటిని. అట్లా నువ్వు ఐదు మందిని ముందర పెట్టి పంచపాడవాళ్ళని చెప్పి ఇద్దరిని పక్కన పెడతావా? ఆ ఇద్దరు కూడా ఈడ్చు బజార్లోకి రాజీనామా చేయించు, మేము చేస్తాం. కాబట్టి చరిత్రను పక్కదారి పట్టించే పనులు చేయొద్దండి. మేము చేస్తున్నాం, మేము చిత్తశుద్ధి అవసరమైతే ఎప్పుడో ఏ నిమిషాలపైన రాజీనామా చేయాలి. రాజీనామాలతో వచ్చేటువంటి పరిస్థితి లేదు. నువ్వు ఐదు మంది చేసినా రాజీనామా రాదు, నువ్వు ఏడు మంది చేసినా రాజీనామా చేసినా రాదు. కఠిన శిల నరేంద్ర మోడీ అనేటువంటి వాళ్ళు స్పందించేటువంటి హృదయం లేదు, ప్రేమ తెలియదు అతనికి, అభిమానం తెలియదు. ఆ పద్ధతిలో అతను పెరగల. నేను అందుకని నిన్న కూడా చెప్పా, ప్రేమ పంచేది నేర్చుకో, ప్రేమించేది నేర్చుకో. ముందు ఒక ఐదు మంది చిన్న పిల్లలు అనాథలను ఆ అనాథాశ్రయాన్ని పోయి తెచ్చుకొని పెంచితే ఆ ప్రేమ మాధుర్యం ఏందో తెలుస్తుంది నీకు. నీకేం తెలుస్తుంది నీకు? అమ్మను ఒకసారి మూల పారేసినావు, ఇంకొక ఆమెను ఇంకోసారి మూల పడేసినావు, టింగు రంగమని నువ్వు ఒకడివి ఉండవు. ప్రేమను పంచు, ప్రేమించేది నేర్చుకో, ప్రేమను పంచు, ప్రేమను స్వీకరించు. అది లేకుండా తలా పక్కన ఈడ్చి పాదేకి.
పార్లమెంట్లో విపక్షాలన్నీ కుక్కలు నక్కలు పాములుగా వ్యవహరించాయి, ఇప్పుడు ప్రజల్లో కూడా అదే చేయబోతున్నాయని చెప్పేసి బీజేపీ జాతీయ అధ్యక్షుడు విమర్శించారు.
ఆయన కూడా కుక్క నక్కి ఆయన మాట ప్రకారం అయితే ఆయన పార్లమెంట్లోకి వచ్చాడు కదా, ఆయన మాట ప్రకారం ఆయన కుక్క నక్క పాము మోసంగా అయితే ఎవరికేం అభ్యంతరం లేదు. మొదట ఆయన ఆయన ఏ జాతో ఏ పామో ఏ నక్కో ఏ పిల్లో చెప్తే మిగతా వాళ్ళు మేము చెప్పుకుంటాం ఏదో. బస్ చలో ప ప ప.
ఏం తగ్గట్లేదు మీరు. వద్దులేండి, అయిపోయినాక మాట్లాడదాం.
ఓకే.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.